Hi friends, welcome to MLA Varanasi Surya, మీ 100 రూపాయల ఎమ్మెల్యే. ఐకాన్ బాబు చుట్టూ ఉచ్చు బిగుస్తోంది అనేది తాజా సమాచారం. సో అందువల్లే ఎక్కడ కూడా ఐకాన్ బాబు మీద సెటైర్లు వేయకుండా మ్యాటర్ని చాలా సీరియస్గా డిస్కస్ చేద్దాం. ఐకాన్ బాబు సిచ్యువేషన్ చాలా సెన్సిటివ్గా తయారైపోతుంది అనడానికి ఫస్ట్ పాయింట్ వచ్చేసి సంధ్యా థియేటర్ ఆ ఇన్సిడెంట్స్లో మహిళ చనిపోయింది కదా, వాళ్ళ అబ్బాయి ఐసీయూలో కొట్టుమిట్టాడుతున్నాడు. ఆ అబ్బాయి పరిస్థితి చాలా విషమంగా ఉంది అని నాకు తెలిసి టోటల్ సోషల్ మీడియా అంతా కోడే కూస్తుంది. ఇది ఇన్ కేస్ ఆ అబ్బాయి పొరపాటున ఏదైనా జరిగితే మాత్రం ఐకాన్ బాబు చాలా దారుణమైన సిచ్యువేషన్ని ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఇది ఫస్ట్ పాయింట్. దీని తర్వాత పోలీసుల పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎవిడెన్స్ అన్నీ కలెక్ట్ చేసుకుంటూ వస్తున్నారు. ఎందుకంటే బెయిల్ గడువు జనవరి 12th వరకు ఉంది. 12th లోపల పోలీసులు చేసే పనులు వాళ్ళు గ్రౌండ్ వర్క్ వాళ్ళు చేసుకుంటూ వస్తున్నారు. సో పూర్తిగా ఆధారాలు ఉన్నాయి. ఒక లెటర్ సంధ్యా థియేటర్ ఓనర్కి ముందుగానే ఇచ్చాము, ర్యాలీ రాకూడదు, సో హీరోయిన్లు కావచ్చు మొత్తం ఆ క్రూ వస్తే చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది అని చెప్పేసి ఖచ్చితంగా వాళ్ళకి ఇస్తే వాటన్నింటినీ అవాయిడ్ చేసి మా ఐకాన్ బాబు కాళ్ళు చేతులు ఊపుకుంటూ ర్యాలీ వచ్చాడు అనేది అందరికీ తెలిసిన విషయమే. సో మరి ఆ ఎవిడెన్స్ ప్రూవ్ అయితే ఇటుపక్క పోలీసుల పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి కూడా ఉచ్చు బిగుస్తుంది. ఈ రెండు ఇన్సిడెంట్, ఒక పక్క ఆ బాబుకి ఏదన్నా పరిస్థితి విషమంగా మారితే మాత్రం చాలా డేంజర్ సిచ్యువేషన్ లేక ఐకాన్ బాబు పరిస్థితి వెళ్తుంది అనేది అందరూ మాట్లాడుకుంటున్న విషయం. దీని తర్వాత ఇటుపక్క పోలీసులు కూడా పూర్తి స్థాయిలో చాలా గట్టిగా ఉచ్చు బిగించాలి. ఎందుకంటే తప్పు ఎవరైనా కావచ్చు, తప్పే అన్నట్లు వాళ్ళ బిహేవియర్ అట్లా ఉంది. ఈ రెండు ఇన్సిడెంట్లు ప్రూవ్ అయితే మాత్రం, సెన్సిటివ్గా ఏదైనా జరగరాని జరిగితే మాత్రం పరిస్థితి మన చేతుల్లో ఉండదు. ఓ పక్క పోలీసులు ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా పూర్తి ఎవిడెన్స్లు సేకరించే పనిలో వాళ్ళు ఉన్నారు. సో ఏదేమైనా కూడా 12th తర్వాత పరిస్థితి ఎలా ఉంటుంది అనేది కాలమే సమాధానం చెప్పాలి. I think so. మనకు శత్రువు కావచ్చు, మిత్రుడు కావచ్చు, ఏమైనా కావచ్చు, పనికిమాలోడు కావచ్చు, ఏదైనా కావచ్చు, ఒక మనిషి జాగ్రత్తగా ఈ సిచ్యువేషన్స్ నుంచి బయటపడాలని కోరుకుందాం. కానీ పరిస్థితులు మాత్రం చెప్తున్నా కదా, మనం చేసిన పనుల వల్లే ఖచ్చితంగా మనం మూల్యం చెల్లించాల్సి ఉంటుంది. సో మరి ఐకాన్ బాబు పరిస్థితి ఎలా ఉంటుంది అనేది జనవరి 12th తర్వాత, అంతవరకు కూడా అవసరం లేదు. ఈ లోపల చాలా పరిణామాలు చోటు చేసుకుంటాయి. కానీ దీన్ని ఐకాన్ బాబు పబ్లిసిటీకి వాడుకుంటాడా అనేది ఆలోచించాలి. ఎందుకంటే ప్రతి చోట పబ్లిసిటీకి తను వాడుకుంటున్నాడు, మార్కెటింగ్ చేసుకుంటున్నాడు ప్రతి చోట.
సో మరి ఇలాంటి ఇంత సీరియస్ కండిషన్స్లో కూడా ఐకాన్ బాబు ఐకాన్ స్టార్ అని చెప్పేసి ఏమైనా షర్ట్ వేసుకొని వస్తాడా ఏంటనేది చూడాలి మరి. సో ఏదేమైనా కూడా ఐకాన్ బాబు కొంచెం ఇలాంటి సిచ్యువేషన్స్ భవిష్యత్తులో క్రియేట్ చేసుకోవద్దు. తెలిసి తెలియనితనం, మెగాస్టార్ మీదనే ఎవడరా నువ్వు, ఎవడికి బాస్ నువ్వు అనే డైలాగులు వేసేంత స్థాయికి వెళ్తే ఎవరేం చేయలేరు కదా. కొవ్వుతో చేసిన పనులకి ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. సో my dear ఐకాన్ బాబు, చిక్కుల్లో ఉన్న ఐకాన్ బాబు చిక్కుల నుంచి బయటపడతాడా లేదనేది కాలమే సమాధానం చెప్పాలి. Right, thank you so much and love you all. Me Varanasi Surya, MLA Varanasi Surya, మీ 100 రూపాయల ఎమ్మెల్యే. Thank you.